Hello hi friends, welcome to my channel Vikky smart videos. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఒక చిన్న వీడియో అయితే అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. ఈరోజు ఏంటంటే వీడియో పిల్లల కోసమని నేను మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను. ఇంటి దగ్గర నుంచి అయితే మ్యాంగోస్ వచ్చేసాయి మనకి. మా అన్నయ్య తీసుకొచ్చాడు ఇంటికి వెళ్ళి. సో ఈరోజు పిల్లలు మామిడికాయ కట్ చేసి ఉప్పు కారం పెట్టమని అడిగారు. వాళ్ళకి అలా అయితే చాలా ఇష్టమండి. బయట అయితే కొని పెడతాం కదా, సో మన ఇంట్లో ఉండేటప్పుడు ఇస్తే మంచిదే కదా, కొనేసి ఎలాగో ఇస్తాము, ఎప్పుడు ఇస్తాము. సో ఇప్పుడైతే ఈ సీజన్లో మనకి మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతాయి కదా. సో వాళ్ళు మామిడికాయ చూడగానే ఇలా పెట్టమని చాలా ఇబ్బంది పెట్టేశారు ఇవ్వమని. సో అందుకనే కట్ చేశానండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి రెడీ అయ్యేలోపు నేను ఇలా కట్ చేసి అయితే ఇచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పీసెస్గా ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసేసి వాళ్ళకి ఉప్పు కారం అయితే పెట్టి ఇద్దామని చెప్పి ఇలా కట్ చేశాను. మా చిన్న అబ్బాయి అయితే ఇలా చూడగానే వాడు చాలా ఆనందపడిపోయాడు. మా మమ్మీ నా కోసమే ఇస్తుంది కదా, ఈ మామిడి ముక్కలు తినేద్దామని. మామిడికాయ అంటే వాడికి చాలా ఇష్టం అండి. సో మామిడికాయని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు, అందరికీ నోరు ఊరుద్దిగా చూడగానే. సో నాకైతే ఎప్పుడు తింటానా అన్నట్లుంది, కట్ చేస్తున్నాను గాను. ఇంకా దీనికోసం చాలామంది వెయిటింగ్లో ఉన్నారు, నేను కట్ చేసి తీసుకొస్తానని చెప్పేసి ఇలా అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే వీడియో ఫుల్గా అయితే చూడండి. అలాగే మన ఛానల్ని Vikky smart videos ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. టోటల్ ముక్కలు అయితే ఇలా కట్ చేసేసానండి మొత్తం అంతా కూడా. చూడండి, ఇలా మనకి బీచ్కి వెళ్తే ఖచ్చితంగా నేనైతే ఈ మామిడి ముక్కలు అయితే కొనుక్కొని తింటానండి. ఏది కొన్నా కొనకపోయినా బీచ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ మామిడి ముక్కలు అయితే కొనుక్కుంటాను. చాలా బాగుంటాయి కదా. మీలో మీకు మీలో ఎంతమందికి ఎలా తినడం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి.
మామిడి ముక్కలే కదా, ఓస్ మాకు ఇవి తెలిసిందే కదా అని అనుకోకండి. నాకైతే వీడియో చేయాలనిపించింది. మా పిల్లల కోసం నేను ఇష్టంగా చేశాను కాబట్టి ఈ వీడియో చిన్నలాగైతే చేసి పెట్టాలనిపించింది. అందుకనే వీడియో అయితే తీసుకున్నాను నేను. అందరికీ తెలిసిందే, సో అందరూ తినే ఉంటారు. ఎవరికైనా ఎప్పుడైనా నచ్చలే నచ్చలేదు తినలేదనే ఉద్దేశంతో ఉంటే అయితే ఇప్పుడైతే టేస్ట్ అయితే చూడండి. మీరు కూడా చూసారు కదా, వీడియో చూసి మీరు కూడా తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగోండి నేను ఉప్పు కారం అయితే ఇలా కలుపుకొని వాటి పైన అయితే ఇలా ఇలా పెట్టేసి వాళ్ళకి ఇచ్చానండి. వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళు చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారో. వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. నాకు నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. మీ అందరికి కూడా నచ్చితే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే, ఈ ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి మా అన్నయ్య వాళ్ళు ఎలా తిన్నారు, మా పిల్లోడు చూడండి విక్కీ ఎలా చెప్తున్నాడో బాగుందని. Okay friends, bye.